నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం తెలంగాణ భవన్ BRS పార్టీ జిల్లా కార్యాలయంలో TRS పార్టీ ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను భద్రాద్రి జిల్లా అధ్యక్షుడు పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం ఇల్లెందు మాజీ ఎమ్మెల్యేలు వనమా వెంకటేశ్వరరావు, హరిప్రియ నాయక్ పాల్గొన్నారు.
మురళన్న అన్న గిరిబాబు సార్ ఒకటి మురళన్న అదే తెచ్చిన ఇంటికి పడకపోతుంది. మురళన్న అన్న గిరిబాబు సార్ ఒకటి మురళన్న
B R S party, B R S party, B R S party, Telangana ఉద్యమ అమరవీరుల జై జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
అందరూ వస్తే బాగుంటుంది అన్న, బాగా ఎవరు బాధపడకండి. వెనక్కి అన్న ప్లీజ్ అన్న.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు,
అన్న వెనక్కి రా ప్లీజ్ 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 వెనక్కి రండి ప్లీజ్ అన్న, దయచేసి ఏమనుకోకండి. ఆగన్న, ఇంపార్టెంట్ ఇది అందుకని.
తెలంగాణ ఉద్యమ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి జై తెలంగాణ, తెలంగాణ ఉద్యమ అమర వీరులకు. B R S party, B R S party, B R S party, Telangana ఉద్యమ అమర వీరుల ఉద్యమ అమర వీరులకు, తెలంగాణ ఉద్యమ అమర వీరులకు.
పట్టుకోండి సార్. అదన్న పట్టు. రాజేంద్ర అనేది నేను అసలే. ఈరోజు తెలంగాణ భవన్ కొత్తగూడెంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం చేసినటువంటి పార్టీగా అంచెలంచెలుగా ఎదుగుతూ రాజకీయ ప్రక్రియలోనే తెలంగాణ సాధ్యమని చెప్పి నమ్మినటువంటి గౌరవ రథసారథి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ పార్టీలో అనేక మంది మరొక ఇన్స్టిట్యూషన్గా రాజకీయ నేతల్ని తయారు చేసినటువంటి గొప్ప నేతగా ఎదిగి రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు కొత్తగూడెం తెలంగాణ భవన్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఇరవై నాలుగవ తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా ఎంతో మంది వారి సూచనలతో యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సకల జనులందరినీ కూడా ఉద్యమంలో పార్టిసిపేట్ చేపించి చివరికి తెలంగాణ ఇవ్వక తప్పదు అనేటువంటి పరిస్థితిని తీసుకురావడం జరిగింది. అనేక మంది విద్యార్థి అమరవీరులు, అనేక మంది త్యాగ ఫలితంగా ఏర్పడినటువంటి తెలంగాణ ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలు తెలంగాణ రాష్ట్ర సమితికి ఆనాడు అధికారాన్ని ఇస్తే పది సంవత్సరాల పాటు పాలించినటువంటి కేసీఆర్ గారు ఈ దేశంలోనే ఉన్నత స్థాయికి తీసుకొచ్చి ఊహించని రీతిలో ఎవరు ఊహించని విధమైనటువంటి పాలన కొనసాగించడం జరిగింది. ఆ రోజు ఎక్కడో చివరి గొంతులో ఊపిరున్నట్టుగా వ్యవసాయం అంటే దండగా అనేటువంటి పరిస్థితుల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలని తీసుకొచ్చి ప్రజల్లో మరి నిరుత్సాహపడిపోయి ఇబ్బందులు ఉన్నటువంటి అనేక ఇబ్బందులు కొట్టుమిట్టాడుతున్నటువంటి జీవితాలకు మరి ఉత్సాహాన్ని నింపినటువంటి కేసీఆర్ గారు మరి ఈరోజు తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని పెద్ద ఎత్తున ఇరవై మూడు జిల్లాల్లో మరి చాలా గొప్పగా నిర్వహించుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఉద్యమం ఉద్యమం నుండి పుట్టినటువంటి పార్టీ కనుక ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రజలు ఏదైతే బాధ్యతని మనకు అప్పచెప్పారో ఆ ప్రశ్నించేటువంటి బాధ్యత, మరి ఉన్నటువంటి ప్రభుత్వాల్ని నిలదీసేటువంటి బాధ్యతని మన భుజస్కంధాల పైన పెట్టుకొని తప్పకుండా ప్రజల పక్షాన పోరాటం చేస్తామని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ జిల్లా ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా మరి పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.